అందరికీ నమస్కారం. అన్నదాత సుఖీభవ కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ మేరకు 20,000 రూపాయలు అన్నదాత సుఖీభవ పేరుతో ఇస్తామని మాట ఇచ్చారు. మాటకి ప్రకారం మొదటి విడతగా 7,000 రూపాయలు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క రైతుకి జమ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా రాష్ట్రంలో మిర్చి రైతులకి, మామిడి రైతులకి కూడా మద్దతు ధర ప్రకటించడం జరిగింది. ప్రతి రైతుకి ధాన్యం కొనుగోలు 48 గంటల్లో డబ్బులు వేసిస్తున్నామని చెప్పాం. 24 గంటల్లోనే డబ్బులు ఖాతాలో జమ చేసాం. అలాగే ప్రతి ఒక్క కాలువకి పూడికి తీతలు, గుర్రపు డెక్కలు తీసి చివరి గ్రామాల వరకు ప్రతి ఎకరాకి నీరు వెళ్లే విధంగా బాధ్యత తీసుకున్నాం. ప్రాజెక్టులు పెద్ద ఎత్తున పనులు జరుగుతున్నాయి. హంద్రీనీవా, పోలవరం, వంశధార ప్రాజెక్టులు జరుగుతున్నాయి. రాష్ట్రంలో ఉన్న వర్షాభావ పరిస్థితులు ఉన్నప్పటికి కూడా అన్ని ప్రాజెక్టులు నిండుకుండలాగా నీటితో తొణకిసలాడుతున్నాయి. పుష్కలంగా నీరు వస్తున్న పరిస్థితి. అలాగే రైతులకి ఏదైతే మేము సబ్సిడీలు కానీ, విత్తనాలు కానీ, ఎరువులు కానీ, గత ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ కూడా కట్టకుండా, ఇన్సూరెన్స్ లేకుండా కట్టకుండా మోసం చేస్తే ఏ ఒక్క రైతుకి ఇన్పుట్ సబ్సిడీ రాని పరిస్థితి ఉంది. ఈ సంవత్సరం దాన్ని కూడా కట్టి పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవడం జరిగింది. సో తప్పకుండా ఇది రైతుల శ్రేయస్సు కోరే ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం. రైతుకి ఎప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వ్యవసాయంకి సపరేట్ బడ్జెట్ కూడా పెట్టి ఆయన రైతుల యొక్క రుణం తీర్చుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన కూడా ఒక రైతు కుటుంబం నుండి వచ్చాడు కనుక అని నేను తెలియజేసుకుంటూ తప్పకుండా రైతులందరికీ ఆదుకొని వ్యవసాయ రంగం రానున్న రోజుల్లో మరింత పుంజుకునే దిశగా ఈ ప్రభుత్వం చర్యలు చేపడుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం.
ఓపెన్ టాప్ పెట్టి వచ్చింది, తప్పు చేసా అన్నయ్యకి.
ఓపెన్ టాప్ పెడితేనే క్యామ్ కవర్ అవుతుంది.
బైక్స్ అన్నా ముందుకు రావాలి, బైక్స్ ముందుకు రావాలి. రా, రా. టౌన్ అంతా తిరగాలి, రావాలి, రావాలి.
చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు.
రామన్న
సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు. ఇది ఆంధ్రుల పోరు, ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేస్తాము రారంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుదాం.